హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించి ప్రధానంగా ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకే, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నామండి. ఓకేనా, టుడే is the last మనకి, అంటే ఏమైనా మీరు సవరణ చేసుకున్నట్లయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అయితే చేసేసుకోవాలి. ఓకేనా, డిఎస్సి స్కోర్ కార్డులలో టెట్ మార్క్స్ సంబంధించినటువంటి అభ్యంతరం ఏమైనా ఉన్నట్లయితే ఈరోజే ఆఖరి. ఓకేనా, కాబట్టి కాబట్టి అభ్యర్థులు ఇంకా ఎవరైతే చేసుకోలేదు త్వరగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా, ఇది ఒక అప్డేట్. ఇక మరొక అప్డేట్ ఏంటంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఎవరికైతే బార్డర్ మార్క్స్ వచ్చి ఉన్నాయో, అంటే sixty five, seventy five, eighty five ఈ మేరకు ఎవరెవరికైతే ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ ఈ మేరకు ఎవరికైతే మార్క్స్ వచ్చినాయో అటువంటి అభ్యర్థులందరికీ కాల్ చేసి మేము డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాము, డైరెక్టర్ నుంచి మాట్లాడుతున్నాము అని చెప్పి కొంతమంది ఫేక్ కాల్స్ అయితే చేస్తున్నారు. ఓకేనా, దీనికి సంబంధించి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఓకేనా, దానికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఓకేనా, దానికి సంబంధించి ఏంది మొత్తం నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూసుకోవచ్చండి. ఈనాడుకు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లో రా వచ్చినటువంటి article, Mandavalli news today latest breaking update. D S C అభ్యర్థులపై సైబర్ వల అయితే వస్తుంది. బోర్డర్ మార్క్స్ వచ్చినటువంటి వారే లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్ళు వచ్చేసి మేము మంత్రి కార్యాలయం నుంచి కాల్ చేస్తున్నామంటూ ఫోన్ చేస్తున్నారు. ఓకేనా, సైబర్ నేరగాళ్ళు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు లక్ష్యంగా పెట్టుకొని మోసాలుగా తెరతీస్తున్నారు. మంత్రి కార్యాలయం నుంచి మేము ఫోన్ చేస్తున్నామంటూ మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే పరీక్షలు పూర్తయి ఇటీవల మార్కుల ప్రకటన కూడా జరిగింది. ఆ తర్వాత తప్పుల సవరణతో పాటు తుది మార్కుల జాబితాను కూడా గవర్నమెంట్ అయితే విడుదల చేసింది. కొంతమంది అభ్యర్థులకు మంత్రి గారి నేను పిఏను, మీరు పరీక్ష బాగా రాశారు, మీరు సెలెక్ట్ జాబితాలో ఉన్నారు, కానీ మెరిట్ జాబితాలో మీ పేరు లేదు, మీకు మంత్రి గారు మరో అవకాశం ఇమ్మంటున్నారు, యాభై వేల రూపాయలు పంపితే మెరిట్ జాబితాలో మీ పేరు చేర్చి విడుదల చేస్తా అని చెప్పి ఈ విధంగా అభ్యర్థుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసేటటువంటి ఆ యొక్క మహాప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సైబర్ నేరగాళ్ళు ఎవరైతే, ఒక రకంగా చెప్పాలంటే ఆ కొజ్జాగాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి ఎదవల, అటువంటి కొజ్జాల ఆ యొక్క ఉచ్చులో మీరైతే పడొద్దు. ఓకేనా, కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పేరుంటే ఖచ్చితంగా మీకు ఫోన్లో మెసేజ్ అయినా వస్తుంది, వెబ్సైట్లో పెడతారు, ఖచ్చితంగా వెబ్సైట్లో పెడతారు. తద్వారా మీరు చూసుకో చాలా చాలా పారదర్శకంగా జరుగుతుందండి. ఓకేనా, ఎటువంటి మోసాలకు ఎటువంటి మభ్యలకు తావనేటటువంటి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ పారదర్శకంగా ఈ యొక్క మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ కానీ అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఓకేనా? రైట్. ఇటువంటి ఎవరైనా మీకు కాల్ చేస్తే వాళ్ళు చెప్పుడుతో కొడతానని చెప్పి పెట్టండి, చెప్పండి. లేకపోతే పోలీసులకు కాల్ చేయండి. ఈ విధంగా మెసేజెస్ ఉన్నాయి సైబర్ నేరగాల దగ్గర నుంచి వెళ్ళి సైబర్ పోలీస్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ వెళ్ళి కంప్లైంట్ అయితే చేయండి. రైట్. ఎనీవే, లేదా మీ దగ్గర ఉన్న మీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయినా చేయండి అక్కడే. రైట్. యాభై వేలు పంపండి అని చెప్పి ఈ విధంగా పేరు చేరుస్తాం అని చెప్పి వివిధ రకాలుగా అభ్యర్థులను అయితే మభ్యపెడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త అండి ప్రతి ఒక్కరూ. మిగతా వివరాలు జాబితాల్లో పేర్లు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అంటున్నారు. మంత్రి గారి వివరాలు అడిగితే విద్యాశాఖ జిల్లా మంత్రి అంటూ రెండు మూడు మాటలు చెబుతున్నారు. డిఎస్సి మార్కుల జాబితాలు విడుదల కావడంతో తక్కువ బార్డర్ అంటే I mean fifty five నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ సాధించినటువంటి వారి లక్ష్యంగా ఈ ఫోన్ కాల్స్ అనేటటువంటి వెళ్ళడం గమనార్హంగా ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి వాళ్ళకి ఎలా తెలిసిందండి? ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. ఓకే. ఈ ఫోన్ కాల్స్ ప్రధానంగా డెబ్బై మార్కులు దాటి వచ్చిన కొందరి అభ్యర్థుల్లో జాబ్ వస్తుందో రాదో అన్న భయం కూడా ఇంకా ఉంది. ఇటీవల ఏలూరు జిల్లా కైకలూరులో ఓ ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తూ డిఎస్సి రాసిన ముగ్గురు అభ్యర్థులకు ఈ ఫోన్ కాల్స్ రావడంతో కంగుతిన్నారు వాళ్ళు. తేరుకొని సైబర్ నేరగాళ్ళ వల అని చెప్పి తెలుసుకొని ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సిని ప్రభుత్వం ఎంతో పక్కాగా నిర్వహిస్తుంది. ఫేక్ కాల్స్తో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఫేక్ కాల్స్పై అభ్యర్థులు తప్పక అవగాహనతో మెలగాలి. ఏదైనా ఫోన్ వస్తే పంతొమ్మిది వందల ముప్పై నూట పన్నెండులకు కానీ సమాచారం అందించండి మీరు. ఓకే, మీకు ఎవరైనా కాల్ చేసి ఈ విధంగా మేము డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాము, మీరు యాభై వేలు ఇచ్చేయండి, మీకు మెరిట్ లిస్ట్లో మేము పేరు తెప్పించేస్తాను అని చెప్తే పంతొమ్మిది వందల ముప్పై లేదా నూట పన్నెండు ఈ నెంబర్ కాల్ చేసి ఈ విధంగా వాడు చేశాడు సార్ అని చెప్పి మీరు తెలియజేయండి. ఓకేనా? వాటిపై వీళ్ళు కఠిన చర్యలు అయితే చేసుకుంటారు. Okay, right. మీకు ఇంకా ఏదైనా సందేహాలు కానీ ఉంటే డిఎస్సి కాల్ సెంటర్కు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి అయితే చేసుకోవచ్చు, డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? అంతేకాని సైబర్ నేరగాళ్ళ మాటలు నమ్మకండి అని చెప్పి శ్యామ్ కుమార్ గారు డిఎస్సి డిఎస్పి ఏలూరు సార్ మనకు తెలియజేశారు. ఓకే, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా గాయస్ మనకి టుమారో కల్లా కూడా మనకి ఏదైతే మెరిట్ లిస్ట్ ఉందో ఆ మెరిట్ లిస్ట్ కూడా మనకి రిలీజ్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు కొంత సహనం వహించండి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అందరికీ. ఓకే, ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ ఏదైనా వచ్చినప్పటికి కూడా అందరికన్నా ముందుగా అందిస్తూ వస్తున్నాము. కాబట్టి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, ఒక పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఓకే, thank you అండి.